హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఫ్రైడే పూజ వీడియో అండి. మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయిన తర్వాత కాళ్ళకి పసుపు రాసుకొని పాపట్లు బొట్టు పెట్టి మొహాన్ని కుంకుమ పెట్టుకొని బయటకు వచ్చి గడప పూజించుకొని బొట్లు పెట్టుకొని గడప మీద ముగ్గు వేసుకొని నేను రాగి చెంబు పెట్టుకుంటానండి. రాగి చెంబు ప్లేస్లో పసుపు రాసి బొట్లు పెట్టు పసుపు రాసి ముగ్గేసి ముగ్గులో పసుపు కుంకుమ వేసి నిమ్మకాయ కట్ చేసుకొని పసుపు కుంకుమ వేసి బయట గడప దగ్గర పెట్టుకున్నాను. అటు ఒకటి ఇటు ఒకటి పెట్టుకున్న బయట వాటికి మొత్తం కంప్లీట్ చేసుకున్నానండి. తర్వాత దీపారాధనకి సంబంధించినవన్నీ నేను నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. మొత్తం ముందు రోజే అన్నీ క్లీన్ చేసుకుంటానండి. ఫ్రైడే రోజు మనం క్లీన్ చేయకూడదు కదా. నేను రాగి చెంబు, ఉప్పు దీపము అవి కూడా పెట్టుకుంటానండి. దానికి ప్రసాదం పెట్టే గిన్నె, గ్లాసులు కూడా అన్నీ పూజించుకున్న తర్వాత అన్నీ పూజించుకుంటాను. నాకు తెలిసినంత వరకే నేను పూజ చేసుకుంటానండి. ఏదన్నా మిస్టేక్ ఉంటే మీరు చెప్పండి కామెంట్లో. నాకు తెలిసినంత వరకే నేను ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలో, రాగి చెంబు ఎలా పెట్టుకోవాలో నాకు తెలిసినంత వరకు నేను పెట్టుకుంటున్నాను. ఏదైనా మిస్టేక్ ఉండి మీరు కామెంట్లో పెట్టండి, నేను చూస్తాను. చూసిన తర్వాత నేను మీరు ఎలా చెప్తే అలా చూసుకొని చేసుకుంటానండి. తర్వాత ఉప్పు దీపానికి సంబంధించిన ప్రమిదలు కూడా పసుపు రాసి కుంకుమ పెట్టుకొని అన్నీ చేసుకున్నానండి. ఉప్పు పోసి నెక్స్ట్ రాగి చెంబు కూడా పూజ గంధం బొట్లు పెట్టుకొని గంధం బొట్లు కుంకుమ బొట్టు పెట్టుకొని రాగి చెంబు కూడా పూజించుకున్నానండి. రాగి చెంబు దాంట్లో రాగి చెంబులో వాటర్ పోసి తర్వాత వాటర్ పోసిన తర్వాత అమ్మవారికి ఇష్టమైనవన్నీ ఉంటాయి కదండి. పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, అత్తరు, పచ్చకర్పూరము, రూపాయి కాయిన్ వేసుకుంటానండి రాగి చెంబులో. తర్వాత పూలు పెట్టేసి నేను పెట్టుకునే ప్లేస్లో పెట్టుకుంటానండి రాగి చెంబు తీసుకెళ్ళి. తర్వాత ఉప్పు దీపం ప్రిపేర్ చేస్తానండి. దాంట్లో ఉప్పు పోసి పసుపు కుంకుమ వేసి దాని మీద ఉప్పు మీద పెట్టి దాంట్లో 2 రూపాయల కాయను అక్షింతలు వేసి పెడతానండి. దానిపైన దీపం పెట్టుకుంటాను. రాగి చెంబు ఎలా ప్రిపేర్ చేస్తున్నానో కూడా చూడండి, ఆల్రెడీ చెప్పాను కదా. నాకు తెలిసినంత వరకు నేను చేసుకుంటున్నానండి. ఏమైనా మిస్టేక్ ఉంటే మీరు చెప్పండి కామెంట్లో, చూస్తాను. దాన్ని బట్టి నేను ఏదైనా మిస్టేక్ ఉంటే నేను మళ్ళీ నెక్స్ట్ టైం ఎలాంటి రిపీట్ కాకుండా చేసుకుంటాను. నేను అమ్మవారిని మాత్రం చాలా బాగా నమ్ముకుంటానండి. నిధనం నీలం పట్టి శ్రీలక్ష్మి అమ్మవారిని నేను బాగా నమ్ముకుని ఉన్నాను. ప్రతి ఫ్రైడే సండే మాత్రం కంపల్సరీగా పూజ చేసుకుంటాను. నాకు తెలిసినంతవరకు అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడైనా మంచిగా జరిగిద్దండి. రాగి చెంబు కూడా రెడీ అయిపోయిందండి. రాగి చెంబు పెట్టే ప్లేస్లో ప్లేట్ పెట్టేసి పైన రాగి చెంబు పెట్టేసుకున్నానండి. నాకు తెలిసినంతవరకు రాగి చెంబు నేను లోపలికి వచ్చేటప్పుడు కుడివైపు పెట్టుకున్నానండి. నాకు కుడివైపు పెట్టుకోవాలని తెలుసు, అందుకే నేను కుడివైపుకే పెట్టుకున్నాను. తర్వాత వచ్చి నేను అమ్మవారికి ఫ్లవర్స్ పూలు పెట్టుకున్నాను. పూలు పెట్టుకుంటున్నాను. అన్ని దేవుళ్ళకి పూలు పెట్టుకుంటున్నాను.
అన్ని దేవుళ్ళు పూలు పెట్టేసుకున్న తర్వాత దీపారాజన కుందల్లో ఫస్ట్ ఒత్తులేసి తర్వాత నువ్వుల నూనె పోసి దీపారాజనకు రెడీ చేసుకున్నానండి. తర్వాత అక్కడ నీట్గా శుభ్రం చేసుకొని దేవుడి దగ్గర ముగ్గేసుకున్నానండి. అది అమ్మవారికి ఇష్టమైన ముగ్గు అండి. ప్రతి శుక్రవారం నేను ఇంటి ముందు కూడా అదే వేసుకుంటానండి. ఆ ముగ్గు నేను అమ్మవారి దగ్గర కూడా సేమ్ అదే ముగ్గు వేసుకొని ముగ్గు అంతా కంప్లీట్ అయిన తర్వాత ముగ్గులో మళ్ళీ పసుపు కుంకుమ వేసుకుంటానండి. ముగ్గు నాకు తెలిసినంత వరకు నేనైతే అమ్మవారిని చాలా నమ్ముకున్నాను, నిష్టగానే పూజ చేసుకుంటున్నాను. పసుపు కుంకుమ వేసుకొని అంతా శుభ్రం చేసుకున్నానండి. దేవుడి దగ్గర అంతా రెడీ చేసుకున్నాను. తర్వాత గ్యాస్ పూజించుకుంటానండి. గ్యాస్ మాత్రం కంపల్సరీగా పూజించుకుంటానండి. నేను అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు చింతపండు పులిహోర చేశానండి. చింతపండు పులిహోర రెసిపీ కావాలంటే చూడండి. తులసమ్మ దగ్గరికి ఒకటి ఒకటి అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి మనం అమ్మవారికి ఇష్టమైన మిల్క్ పాలు కూడా పెట్టుకోవాలి కదండి. అమ్మవారికి ఇష్టమైన గ్లాసులో పాలు పోసాను. నిష్టగా అయితే చేసుకుంటున్నాను. ప్రసాదం అంతా తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెట్టుకొని దీపం.
ముగ్గురమ్మల గన్న మూల పుటమ్మ.
అమ్మోరు అమ్మోరు నీలంపాటి అమ్మోరు.
నీలంపాటి ఓయమ్మ నీ సరిలేరమ్మ.
అమ్మోరు అమ్మోరు నీలంపాటి అమ్మోరు.
ముగ్గురమ్మల గన్న మూల పుటమ్మ, నీలంపాటి ఓయమ్మ నీ సరిలేరమ్మ. కోర్కెలే తీర్చంగా కొలువైతీవమ్మ, కోర్కెలే తీర్చంగా కొలువైతీవమ్మ.